Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నాలుగు మండీలు ఒక్కొక్క టైమింగ్ ఒక్కొక్క టైమింగ్లో జరుగుతాయన్నమాట. అలాగే ఇక్కడ పెద్ద బాక్సులు ఇరవై ఐదు కిలోల బాక్సు. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో ఎంత దిగుమతి వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా, ధరలు ఎలా పెరిగాయి తగ్గాయా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై రెండో తారీఖున జనవరి నెల ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం.
ఈ ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో అయితే జరుగుతూ ఉంటాయి. ఈ ఢిల్లీ మార్కెట్కి ఎక్కడి నుండి స్టాక్ వస్తుందనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. మహారాష్ట్ర నుండి వచ్చే స్టాక్ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. అలాగే ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చే స్టాక్ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ ధర అయితే పోతున్నాయి. చిక్కమంగళాపూర్ నుండి వచ్చే టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి త్రీ గ్రేడ్ కాయలు మూడు వందల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు ఏడు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఢిల్లీ మార్కెట్ ఏడు వందలు అయితే టాప్ ధర ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా ఉన్నాయో ధరలు అయితే కనుక. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.